బాడీ మొత్తం కూలింగ్ అవుతుంది, దమాక్ సాఫ్ అవుతుంది.
అవ్వాల నువ్వు మందెందుకు బంద్ చేసినవే?
ఏమున్నదిరా భయ్, మనకు ముందెనక మొత్తం దుష్మన్ గాలేనాయే.
అవు
మందు జర్ర ఓవర్ ఇట్లా అన్నామనుకో, వెనక నుంచి ఎవడన్నా వేసేస్తే, ఎవడో ఎందుకు నువ్వే వేసేస్తే.
అవ్వను.
ఆ శివాజీ వెనక నుంచేం కర్మ, ముందు నుంచే వేశాడు.
ఏంది భయ్యా లొల్లి, చెప్పే చక్కగా చెప్పు.
నేను ప్రాసిక్యూషన్ వీక్ చేసి కేసు కొట్టేసేలా చేస్తానన్నా వినకుండా ఆ బాబ్జీ గారి మరదల మర్డర్ కేసు శివాజీకి ఇచ్చారు కదా, ఏం చేశాడు చూడండి.
అరే దమాక్ దినాక్ బాయ్, పాయింట్ చెప్పు.
ఆ మర్డర్ కేసులో అసలు ముద్దాయి నువ్వేనని కేసు తిరగదోడుతున్నారు.
అట్టెట్టయితది? పైసలు ఇచ్చినాం, పైసలు అయిపోయింది కదా.
ఏటయ్యేది? మీ కేసు సుప్రీంకోర్టు దాకా తీసుకెళ్ళచ్చు.
ఇదెక్కడ న్యాయమయ్యా?
న్యాయం ఎలా ఉండబట్టే మీరు ఎంపీ అయ్యారు, దాన్ని ఎందుకు తిడతారు? ఏం చేయాలో ఆలోచించండి.
అరే గిదంతా నీ దిక్కేంచయింది నాయన. వాడు తాంబూలాలు తీసుకున్న నాడే తంబాకు నలిపినట్టు నలిపేస్తా అన్నా, నువ్వేమన్నావు?
నేనేమన్నా మర్డర్ చేసుడెందుకు, మనసు పడ్డదాని మానభంగం చెయ్యి అన్న తప్పారా?
అప్పుడు సరే, గిప్పుడేం చేయమంటున్నావు?
పీకై మర్డర్ చెయ్యి.
Visit.
మీరెవరు నాయనా వికృతంగా ఉన్నారు? ఏకే ఫార్టీ సెవెన్ బదులు కత్తులతో కనిపిస్తున్నారు. ప్రభుత్వం మారిందా?
కాదు, నువ్వే లోకం మారావు, నరకానికి వచ్చావు.
అంటే
పద.
ఇదేమిటి రంగుల డ్రైనేజీయా?
తప్పు, అలా అనకూడదు. ఇది వైతరణి నది. ఇందులో చీము నెత్తురు ప్రవహిస్తూ ఉంటుంది. పాపులను ఈ నది గుండానే నరకానికి తీసుకెళ్తుంటాం.
అది ఏమి కోత? యమలోకపు కోడి పుంజ ఇక్కడ ఇప్పుడే తెల్లవారుచున్నదా?
అది కాదు మానవ, ఈ రోజు మాకు పర్వదినం, అందరికీ సెలవు దినం. మా యువ యమధర్మరాజుకు పట్టాభిషేకం. మరికొద్ది ఘడియల్లో సంరంభం ఆరంభం కానుంది. ఆ సూచికే అది.
యువయముడికి పట్టాభిషేకమా? ఇక్కడను వారసత్వమా? మనలోవనమాట. ముసలియముడు ఇష్టపూర్వకముగా చేస్తున్నాడా లేక వెన్ను పోట?
అది మాకు తెలియదు.
కింకరా, చిన్నయముడు మంచివాడా కర్కోటకుడా?
అమాయకుడు, ప్రశంసలకి లొంగిపోవును.
పొగడ్తలకు లొంగని వాడెవడు? ఆ పిల్ల కుంక యముణ్ణి పొగడ్తలతో మెప్పించి ఒప్పించి భూలోకమునకు తప్పించుకుని పోయేదను.
మానవ, మేము ఈ కిరీటము ధరించినప్పటికంటే ఇప్పుడు మీ పొగడ్తలే మాకు కడు సంతోషము కలిగించుచున్నవి. ఈ శుభ సమయమున నీకొక వరము ఇచ్చుచుంటిని కోరుకొనుము. అదియును నీ పునర్జన్మము తప్ప.
కుమారా, ఇతడి శిక్షలు నిర్ణయించవలయను గాని వరములు ఇయ్యరాదు. ముందే పాపిని విచారించుము. చిత్రగుప్త, అగ్రసంధానిని తెరచి ఇతడి పాపముల చిట్టా ప్రకటింపు.
ప్రభు, చిత్తం ప్రభు. ఇతనికి ఏ ఆడపిల్ల కనిపించినను వచ్చదవా అని అడుగు దురలవాటు కలదు ప్రభు.
ఓ మింద్రుళ్లాగా.
ఇతడు దోషులను నిర్దోషులుగాను, నిర్దోషులను దోషులుగాను నిరూపించి రెండు రకముల పాపములు చేసినాడు.
అదిగదిగో మీ ఒంటికంటి శుక్రాచార్యుడిలాగా.
అధిక ప్రసంగమా?
మీదే అధిక ప్రసంగం. పిల్ల యముల వారి నెత్తిన కిరీటం పెట్టి మీరు డోరు విప్పుతారు దానికి.
తండ్రి, సభ మమ్ములను నిర్వహింపనీయుడు.
చిన్నయ్యమ్మ, నాదో చిన్న మనవి. మా భూలోకంలో మంత్రులు మారగానే వారి పియ్యలు కూడా మారతారు. మీరు కూడా మెదడు చితికిన ఈ ముసలి చిత్రగుప్తుని రిటైర్ చేసి వారి స్థానంలో వారి కుమారుడు విచిత్రగుప్తుని కూర్చోబెడితే ఓ సూపర్గా ఉంటుంది.
మానవ
సబగు సబగు నరుడా మెచ్చితిని. చిత్రగుప్త పమ్ము, విచిత్రగుప్త రమ్ము.
వంగిడీలు ప్రభు, వంగిడీలు.
ముందు అతనికి శిక్ష విధింపము.
ఇప్పటికే వైతరణి నది పొంగి పొర్లుచున్నది. మీరు ఉమ్మి ఉధృతి ఆపినా ఉత్తమము.
మీ వైద్యులని ఉప్పొంగటం తర్వాత ఇక్కడ నా హృదయం టెన్షన్తో రగిలిపోతుంది. ఇదే మా భూలోకంలో అయితే కోర్టుకెళ్ళి వాదించుకునేవాళ్ళం. ఈ యమలోకంలో నాకు న్యాయం జరుగుతుందని గ్యారంటీ ఏమిటి? మళ్ళీ వచ్చినయ్యమా?
మానవ, మా ముందు సమవర్తి ఉన్నది. ఇది నిప్పు, ఇది మంచు. తక్కువ శిక్ష వేస్తే మంచు కరుస్తుంది, ఎక్కువ శిక్ష వేస్తే నిప్పు కాలుస్తుంది.
ఏం జరిగింది చీయ్యా?
కాలు కాలినది, తోలు ఊడినది.
అయ్యయ్యో చిన్నయ్యమా,
అనగా ఏదియో లోపము జరిగి ఉన్నది. నిజముగా ఇతని ఆయువు మూడినదా లేదా?
ఒక క్షణము ప్రభు. అగ్రసంధానిలో ఉన్న లెక్కల ప్రకారము ఈ యువకునకు ఇరవై ఐదు సంవత్సరముల మూడు మాసముల రెండు రోజుల ఎనిమిది గంటల ఐదు నిమిషముల పదిహేను క్షణములే ఆయుష్ ఉన్నది ప్రభు. అది పూర్తయినది.
మన్నించి యువరాజా, ఇది ఏ కాలమాన ప్రకారం లెక్క కట్టినారు?
ఆంగ్ల కాలమానము ప్రకారము.
తమరి పదవి ఊడిన. నేను పుట్టింది తెలుగు గడ్డ మీద, నేను పెరిగింది తెలుగు భూమి మీద, పండుగలు జరిపించింది తెలుగు పంచాంగం చూసి, కానుకలు అందించింది తెలుగు దేవుళ్ళకి. అట్లు నా బ్రతుకు తెలుగు రీతిన ఉండగా చావు ఆంగ్ల రీతిన ఉండవచ్చునా?
ఇతని ఆక్రోశము తప్పితే ఈ రెండింటికి ఏమీ తేడా లేదు ప్రభు. పైగా ఆంగ్ల కాలమానమును భూలోకమంతయు అనుసరిస్తున్నారు.
ఇది ముసలి అజ్ఞానం. ఆంగ్ల సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు పాయింట్ ఇరవై ఐదు రోజులు, తెలుగు సంవత్సరానికి మూడు వందల యాభై నాలుగు రోజులు. అంటే సంవత్సరానికి పదకొండు పాయింట్ ఇరవై ఐదు రోజులు తగ్గుతూ ఉంటే రెండు సంవత్సరాల ఆరు నెలలకు ఒకసారి అధిక మాసం కలిపి పూర్తి చేస్తారు. ఆ ప్రకారము నాకు ఇంకా పదకొండు పాయింట్ ఇరవై ఐదు రోజులు ఆయుష్ ఉంది. అందుకే మీ కాలు కాలినది. ఇంకొకసారి పెట్టి చూడు, తోలు ఊడడం కాదు.